నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. నేను మీ జాన రమేష్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆర్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పేకాట ఆడుతున్న 9 మందిని టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ అంజయ్య ఆధ్వర్యంలో అరెస్ట్ చేశారు. ఆర్మూరు మండలంలోని రాంపూరు గ్రామ శివారులో పేకాట ఆడుతున్నారన్న సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ స్పెషల్ పార్టీ సిబ్బంది దాడి చేశారు. ఈ దాడిలో 9 మంది పేకాట రాయులను అరెస్ట్ చేసినట్టు వెల్లడించారు. పేకాట రాయుల నుంచి 5 సెల్ ఫోన్లు, 3 ద్విచక్ర వాహనాలు, 45,110 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. తదుపరి చర్యల నిమిత్తమై ఆర్మూరు పోలీసులకు అప్పగించారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆర్మూరు మండలం రాంపూరు శివారులో ఇటుకబట్టి సమీపంలో పేకాట స్థావరంపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేసి 9 మందిని అరెస్ట్ చేశారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.